హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో గోరుచిక్కుడుకాయ వేపుడు తయారీ విధానం చూద్దామండి. ఒకసారి నేను చెప్పిన ఈ పద్ధతిలో చేశారు అంటే ఈ గోరుచిక్కుడుకాయ వేపుడు మరింత టేస్టీగా ఉంటుంది. సో ఇంట్లో వాళ్ళు కూడా అందరూ ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అట్లయితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను గోరుచిక్కుడుకాయ వేపుడు తాలింపుతో పాటు టమాటో రసం కూడా పెట్టానండి. చాలా టేస్టీగా ఉంటుంది రెండింటి కాంబినేషను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ గోరుచిక్కుడుని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసమైతే నేను ఇక్కడ ఒక పావు కేజీ లేత గోరు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగ కట్ చేసేసుకొని తగినంత వాటర్ వేసేసుకొని కొంచెం ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి మరీ మెత్తగా ఉడికించుకోవద్దండి. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఇక్కడ వీడియోలో చూపించాను కదండి, ఇలాగ ఉడికించుకుంటే సరిపోతుంది. అలాగే దీనికోసం మనము ఒక రెండు టీ స్పూన్స్ వరకు అయితే పెసరపప్పును శుభ్రంగా కడిగి వాటర్ వేసేసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టేసుకోండి. ఈ పెసరపప్పు వేయటం వల్ల గోరుచిక్కుడుకాయ వేపుడు మరింత రుచిగా ఉంటుందండి. ఇలాగా నానబెట్టేసుకోండి. అలాగే గోరుచిక్కుడు కూడా చక్కగా ఉడికించేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ దీనికోసం అయితే మనం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. ఇవి రెండు చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోండి. అలాగే రెండు ఎండుమిరపకాయలను అయితే ఈ విధంగా తుంపి వేసేసుకోండి. ఈ పోపు బాగా మనకి చక్కగా ఫ్రై అవ్వాలి. ఈ పోపు బాగా మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అయితే కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా దంచి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బలు వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ వేపుడికి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు అయితే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇవి సుమారుగా ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయలను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఆల్రెడీ మనము ఈ గోరుచిక్కుడులు మనం ఉడికించుకునేటప్పుడు వేసాం కదా, సో చూసైతే కొంచెం సాల్ట్ వేసుకోండి. జస్ట్ ఈ ఉల్లిపాయలకి సరిపడా మాత్రమే సాల్ట్ వేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు మనకి బాగా ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందులో మనమైతే ఎండు కారం అనేది వేయమండి. పచ్చి కారం అంటే పచ్చిమిర్చీలు ఉంటాయి కదా, మీరు తినే కారాన్ని బట్టి నేను ఎక్కడైతే ఒక ఆరు వరకు పచ్చిమిరపకాయలను ఈ విధంగా కచ్చపచ్చాక దంచి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్ తోటి. పచ్చిమిర్చిని బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఒక ఐదారు నిమిషాల పాటు ఈ విధంగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి.
ఆ పచ్చివాసన పోతేనే మనకి టేస్ట్ ఉంటుందండి వేపుడు. ఒక ఐదారు నిమిషాల పాటు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా ఈ పెసరపప్పును కూడా వేసేసుకోండి. పెసరపప్పు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా fry చేసేసుకోండి. ఆ పచ్చివాసన అది పోతుంది చక్కగా. నెక్స్ట్ ఇందులోకి మనము ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదండి ఈ గోరుచిక్కుళ్ళను వేయించేసుకోండి. ఈ గోరుచిక్కుళ్ళు వేసిన తర్వాత కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క పది నిమిషాల పాటు అయితే చక్కగా fry చేసుకోవాలండి. మనము ఆ నూనెలో కొంచెం అమ్ తాలింపులు చక్కగా అది fry అయితే మనకి మంచి టేస్ట్ ఉంటుంది. లేదంటే పచ్చి వాసన వస్తుంది ఎక్కువ వేగకపోతే. ఈ విధంగా బాగా ఒక పది నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ చక్కగా వీటిని fry చేసుకోండి. ఈ విధంగా బాగా fry చేసుకోవాలి చిక్కుళ్ళని అయితే. లాస్ట్లో అండి బాగా fry అయిన తర్వాత లాస్ట్లో పచ్చి కొబ్బరి తురుము ఈ విధంగా ఒక చిన్న కప్పు వరకు అయితే పచ్చి కొబ్బరి తురుము వేసేసుకోండి. ఈ కాంబినేషన్తో ఒక్కసారి మీరు చేసి చూడండి ఎంత రుచిగా ఉంటుందో గోరుచిక్కుడు వేపుడు. చాలామంది ఇష్టంగా తినరు కదండి గోరుచిక్కుడుకాయ అంటే, కానీ హెల్త్కి చాలా మంచిదండి. చాలా ఎక్కువ ఫైబర్ ఉంటుంది ఈ గోరుచిక్కుడులో. ఈ పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా వేయించేసి లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే గోరుచిక్కుడు వేపుడు అయితే రెడీ అయిపోయింది. ట్రై చేసి చూడండి. ఇది ఇలాగ టమాటో రసంతో కానీ లేదంటే పచ్చి పులుసుతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ వీడియోతో మరలా మీట్ అవుతాను ఫ్రెండ్స్. Thanks for watching.